సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో బెజ్జంకి మండల తాజా మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ మహిళా నాయకులు, కార్యకర్తలు సోమవారం కూలి పనికి వెళ్లారు. ఈ నెల ఇరవై ఏడున భారత రాష్ట్ర సమితి ఇరవై ఐదవ వార్షిక మహాసభలు వరంగల్ జిల్లాలోని ఎలకతుర్తిలో జరగనున్నాయి. ఈ నేపథ్యంలో సభకు తరలి వెళ్లడానికి బీఆర్ఎస్ మహిళలు తమకు తాముగా డబ్బులు సంపాదించుకొని వెళ్లాలని సోమవారం బెజ్జంకి మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో మొక్కజొన్న చేనులోని కంకులను ఏరుతూ కూలి పనికి వెళ్లారు. కూలి చేయగా వచ్చిన డబ్బులు వెచ్చించి తాము బీఆర్ఎస్ సమావేశానికి తరలి వెళ్లగలమని తెలిపారు. కూలి కొరకు తాము లక్ష్మీపూర్ గ్రామంలోని రైతుకు చెందిన మొక్కజొన్న చేనులో వరి కంకులు ఏరగా వచ్చిన కూలీ డబ్బులు లెక్కించి తాము కేసీఆర్ ఆధ్వర్యంలో ఎల్కతుర్తిలో జరిగే సమావేశం తరలి వెళ్లనున్నామని తెలిపారు. వీరిలో తాజా మాజీ ప్రతినిధులు ఎంపీపీ లింగాల నిర్మల, ఉపాధ్యక్షురాలు చిలకల సబిత, జెడ్పీటీసీ కనగండ్ల కవిత, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, కోడలు, పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు ఉన్నారు.
కాన్సెప్ట్ వచ్చింది సార్. అందరికన్నా మొదలు దూరంచుకున్నాయి.
అది కోడలి పేరు.
భార్య.
కూలి పడుతుంది మంచిగా,
అని చేరిర్రు.
కూలి మంచిగా.
శ్రీకారం చుట్టారు. ఈ పనులన్నీ కూడా ఈ వారం రోజులు పది రోజులంతా కూడా మండలం కూడా ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. బహుశా ఇది వరకు వీరాభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం.
వెంకటన్న కదుకుంటామా?
నేను బెజ్జంకి మండల తాజా మాజీ ఎంపీపీ గారిని, సిద్దిపేట జిల్లా, మా నియోజకవర్గం వచ్చేసి మానకొండూరు. మేము కేసీఆర్ మీద అభిమానంతో, ప్రేమతో, ఆయన మీదున్న గౌరవంతో ఈరోజు ఇక్కడ బాలరెడ్డి పటేల్కు మేము కూలి పనులకు వచ్చినాము.
వెంకట్ వెంకట్
ఎందుకంటే ఇరవై ఏడు ఏప్రిల్ నాడు మహాసభ హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో భారీ రజతోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మేమందరం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అందరు అనుకున్నట్టు మేము మా భర్తల పైసలతోటో లేకపోతే మా అత్తమామల పైసలతోటో లేకపోతే మా అన్నదమ్ములు ఇచ్చిన పైసలతో వెళ్ళాలనుకోవట్లేదు.
పట్టుకోనే ఉండు, నువ్వు కట్ చేయకు.
కేవలం మా రెక్కల కష్టాన్ని నమ్ముకొని వెళ్ళాలని మేము నిర్ణయించుకున్నాము. మా బెజ్జంకి మండలంలో దాదాపు పదిహేను వందల మంది కార్య మహిళా కార్యకర్తలు ఉన్నాము. అందులో మహిళా రైతులు కూడా ఉన్నారు. ఇంతకుముందు రాజకీయ నాయకులుగా చేసిన నాయకులు కూడా ఉన్నారు. వారందరితో కలిసి ఒక నిర్ణయానికి ఈ యొక్క నిన్న ఉగాది కొత్త రోజు కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఒక కొత్త నిర్ణయంతో మేము తీసుకున్నాము. అందుకే ఇక్కడికి మేము పనికి రావడం జరిగింది. ఇక్కడ కంకులు ఏరడానికి వచ్చినాం. ఈ కంకుల పనికి మాకు ఆ పటేల్ ఇచ్చే పైసలు రేపు ఇంకా ఆ తిరుపతి రెడ్డి పటేల్కు కానీ, రాజిరెడ్డి పటేల్కి కానీ, సీన్ సెడ్ దగ్గరికి కూడా కానీ మేము పనికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. వారు ఇచ్చిన పైసలతోటి మేము సీఎం ప్రోగ్రామ్, మాజీ సీఎం ప్రోగ్రామ్కి అయ్యే ఖర్చును మేము మా సొంత పైసలతోటే వెళ్ళడానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి ఆ బస్కి అయ్యే ఖర్చులు కావచ్చు, మిగతా ఇతరుల ఖర్చులు కాబట్టి ఖర్చులు ఉన్నాయి కాబట్టి ఆ ఖర్చులన్నీ సమకూర్చుకోవడానికి మేము ఒక